వసంత, ఏంది చూస్తున్నావాడ?
ఇదో ఈ చెట్టు చూస్తా ఉండా.
ఏం చెట్టు ఇది?
పచ్చపాల చెట్టు.
పచ్చ పాల చెట్టు.
వేరే వేరే పేర్లు ఉంటాయేమో మనకు తెలదు. మనకల్లా అయితే దీన్ని పచ్చపాల చెట్టు అంటారు.
సరే, ఎందుకు తరమవుతుంది ఇది?
ఈ పాలు ఇట్లా ఇంచితే పాలు వస్తాయి. ఇదో పాలు. ఈ పాలు మనకు కండ్ల కలకలు వస్తాయి అప్పుడప్పుడు. కండ్ల కలకలు వచ్చినప్పుడు మనకల్లా అయితే కళ్ళకు వస్తుంది అంటారు. కొంతలక్క కండ్ల కలకల అంటారు. కండ్ల కలకలు వచ్చినప్పుడు ఈ పాలు ఇది ఇట్లా కంట్లో పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే కండ్ల కలకలు తగ్గిపోతుంది. కండ్ల కలకలు చాలా మేలు. మళ్ళీ కళ్ళల్లో పర్లు వస్తాయి, ఆ పర్లను కూడా కత్తిరించేస్తుంది. కంటికి ఏదన్నా సమస్య ఉంటే ఇది బాగా క్లియర్ చేస్తుంది. చాలా మేలు కంటికి మాత్రమే. చూడు, ఫ్రెష్గా ఉంది.
భలే ఉంది నాకు. ఇంకా ఎందుకు తరిమవుతుంది ఇది?
ఇంకా పులుపుర్లు వేస్తాయి మనకు అప్పుడప్పుడు. పులుపుర్లు వచ్చినప్పుడు యాడ పులుపురు ఉంటే ఆడ ఇట్లా పెట్టేసినామంటే రాలిపోతుంది కొన్నాళ్ళకు. అంటే ఒకసారి రెండు సార్లకు, ఒక రోజు రెండు రోజులకు పాదు. మనకి ఈ పాలు ఎక్కడైతే దొరుకుతాయో అప్పుడల్లా పెడతా ఉంటే రాలిపోతాయి. ఈ చెట్టు.